భవానీ ఇటు సైడ్, భవానీ సైడ్, భవానీ.
జరుగుతాడు జరుగుతాడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తహసీల్దార్ సార్ నరేష్ రాన్.
సైడ్కు
ఏ శంకర్.
అన్నదా ఏదా భవన్ ఏ ఇట్లా రమ్మన్నప్పుడు మళ్ళీ
అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. సంజయ్ అన్న జిందాబాద్. సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న, సంజయ్ అన్న.
Thank you.
Sir ఒకసారి ఇక్కడ అమ్మ నీ ఫ్లాష్ బంద్ చేయాలి
అది ఎంత బయట పడబడతావు
సార్. సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి. సురేష్ సార్ ఇక్కడ. Okay sir,
తహసీల్దార్ గారు? ఎప్పుడు గారు రాలేదు. అందులో వాళ్ళు ఏం పని చేస్తున్నారు? Thank you. Secretary గారు ఎవరు? స్పెషల్ ఆఫీసర్ పోయి సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు. ఇప్పుడు కాదు, నా సెక్రటరీ సార్ నీదే సెక్రటరీ సార్ కూర్చో. రా లోపల రాని, మాజీ సర్పంచ్ అందరు రాని. రా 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 నరేష్.
okay sir.
దీన్ని బయట పడతా అడుగు, ఎంతమందిని బయట పడబెట్టారు?
పొలాస అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం. పొలాస అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
ఒక ఫోటో తీ ఆశ్రమం.
సార్.
కాంపౌండ్ వాల్ అవన్నీ కూడా కావాలని తప్పకుండా ఇంత పెద్ద గ్రామానికి ఇంత మంచి స్థలం నడిబొడ్డున ఉన్నది. అంతకుముందు ఆ పాతది ఉన్నప్పుడు అనిపించకపోతుండే ఇంత స్థలం ఉన్నట్టు. చాలా సంతోషం. తప్ప ఇంత సమయం లేట్ అయినా కానీ ఈ గ్రామాల్లోని పెద్దలు, అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి కూడా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. పొలాస అంటేనే మొదటి నుంచి కూడా ఒక పేరొందిన గ్రామం, చరిత్రలో ఉన్న గ్రామం. మరి అలాంటి గ్రామంలో ఇవాళ గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను రాజకీయాలకు రాకముందు నుంచే ఈ గ్రామంలో చాలా మందితో పరిచయం. రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎన్నోసార్లు రావడం, రాజకీయాల్లో మిత్రులు ఉంటారు, శత్రువులే ఉండరు, ప్రత్యర్థులు ఉంటారు. ఎవరొకరు పోటీ చేస్తారు, శత్రువులు అనుకుంటే అది రాజకీయం కాదు తప్పదు, ప్రత్యర్థులు ఉంటారు. అయినా కానీ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసేటప్పుడు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. మరి దాంట్లో భాగంగా ఓ పక్కన నాతో కలిసి పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేదా రాజకీయంలో ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ కలిసి అలా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా మళ్ళీ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోడ్లు చాలా చేసినాం. ఎస్సీ సప్లైన్లో కూడా ఆ రోడ్డు ఏదైతే మంజూరైన డ్రైన్ కావాలని అడిగారు, తప్పకుండా డ్రైన్ కూడా మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి నిరంతరం అభివృద్ధి అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. వాటిలో ఏదైతే ప్రజలు నా పైన విశ్వాసం ఉంచి గెలిపించారో మరి చేయాలంటే ప్రభుత్వంతో కలిసి ఉంటేనే పనిచేయగలుగుతామనే ఆలోచనతోటి ఇలా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి కొందరు దీన్ని అరే కొన్ని పనులు అయితే అని చెప్పి అనుకుని పాజిటివ్గా తీసుకోవచ్చు.
హరీష్ భాయ్ ఇప్పుడు వద్దు.
నిధులు నాకు చాలా రోజుల నుంచి అనిపించిండే, మరి అట్లనే ఒక రైతు విజ్ఞాన కేంద్రం కావాలని చెప్పి, ఆ రైతు విజ్ఞాన కేంద్రం కావాలని చెప్పి నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును, అదేవిధంగా అది కేంద్రీయ కొంత ఉంటుంది కాబట్టి కేంద్ర మంత్రి కూడా అడగాలని చెప్పి నేను ఎంపీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను, శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఇద్దామని. ఈ మధ్యలో మన వ్యవసాయ శాఖ వ్యవసాయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు ప్రత్యేకంగా ఒక లెటర్ రాసి పంపించారు. ఎందుకంటే వారితో డిస్కస్ చేసి వారు దీన్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి జిల్లాకు ఒక కృషి విజ్ఞాన కేంద్రం ఉండాలంటే జగిత్యాల నియోజకవర్గంలో చేద్దాం, మన స్థలం చూపెట్టమని అడిగారు. కల్లెడ దగ్గర ఉన్న survey number ninety seven proposal ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు కూడా లెటర్ ఇచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం, నిరంతరం వ్యవసాయ పరిశోధనలు మన పొలాసలు అవుతున్నాయి. అది ఎవరు తర్వాత చేసినా ఆ ల్యాండ్ అక్విజిషన్ ఫస్ట్ ఎప్పుడు ప్రారంభమైందంటే దాని వెనకాల కొంత నాకు బాగా తెలుసు, మా దగ్గర వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి. మరి ఈ పొలాస చుట్టుపక్కల ప్రాంతాన్ని నిరంతరం అభివృద్ధి దశలో తీసుకెళ్తూ నా వెనంటి ఉంటున్న నాయకులందరికీ, రాజకీయాలకు అతీతంగా ఉంటున్న అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.